పక్షాలని నేను టార్గెట్ చేస్తాను. chandrababu గారు ఏమంటారంటే ఎన్నికల యుద్ధ స్టార్ట్ అయిపోయింది, మా కష్టాలు వడ్డీతో సహా చెల్లిస్తామని శపథం చేశారు. లోకేష్ ఇది నవశకం యుద్ధం మొదలైంది, యుద్ధం ఇక్కడ ఆగదు, మా 70 ఏళ్ళు చూపిస్తాము, chandrababu pawan kalyan కలిస్తే జరిగే ఫలితాలు ప్రజలకు చూస్తారు. అలాగే pawan kalyan ఏపీలో వైసీపీని ఓడించి జగన్ ఇంటికి పంపించడం నా టార్గెట్, దానికోసమే నేను ఏది ఆశించకుండా టీడీపీ మద్దతు ఇచ్చారని చెప్పి వాళ్ళు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2009 సెప్టెంబర్ 2వ తారీఖున రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధం ప్రకటించాడు. సోనియా గాంధీతో ఢీకొట్టి, chandrababu ను ఢీకొట్టి 16 నెలలు జైలు జీవితం అనుభవించి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు పోగొట్టి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో కూకటి వేలతో సహా పెగిలించి chandrababu నాయుడు 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని 23 సీట్లకు పరిమితం చేసి 151 సీట్లతో pawan kalyan 2 చోట్ల కూడా చిత్తు చిత్తుగా ఓడించి chandrababu నాయుడు తనయుడు లోకేష్ని మంగళగిరిలో మట్టి కరిపించి ఆయన అభ్యర్థుల మీద వీళ్ళని ఓడించి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జైత్రయాత్ర జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు. pawan kalyan, chandrababu నాయుడు, లోకేష్ ఇప్పుడేమైనా యుద్ధ భేరి మోగించి గంటలు మోగించి పిల్లి మేడలో గంటలు కట్టుకుని చచ్చి ఉంటారు నిన్న మొన్న. జగన్మోహన్ రెడ్డి గారు 2009లోనే యుద్ధ భేరి మోగించాడు, సోనియా గాంధీని మట్టి కరిపించాడు, chandrababu నాయుడిని భూస్థాపితం చేశాడు, pawan kalyan 2 చోట్ల చిత్తు చిత్తుగా ఓడించాడు, పప్పు గారిని లోకేష్ గారిని మంగళగిరిలో సమాధి చేశాడు. అది పరంపర కొనసాగుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు యుద్ధ భేరి మోగించడం కాదు, 2009లోనే మోగించారు. pawan kalyan, chandrababu నాయుడు, లోకేష్, అడుగుడిపోయిన బక్కీటు, తోలు బక్కీటు, వీళ్ళందరూ కూడా ఈ బోరగాళ్ళందరూ కూడా వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్ కూడా పీకలేరు. గతంలో కూడా చెప్పాం, మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 50% పైన ఓటింగ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలు గెలిపిస్తారు. మిగిలినట్టు 50% బీజేపీకి 1%, కాంగ్రెస్కి 1%, pawan kalyan కి 3%, chandrababu కు 40% ఇట్లా ఉంటాయి. వీళ్ళందరూ కలిసినా కూడా ఓటు ఏమి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. chandrababu నాయుడు విచిత్రంగా మారుతూ ఉంటాడు. ఓ 420 నా కొడుకు అనమాట chandrababu గారు అంటేనే ఆడు 420 గాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను మారుస్తున్నారంట. ఎంఆర్ఓలకి ట్రాన్స్ఫర్లు ఉంటాయి, అధికారులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి, ఎమ్మెల్యేలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయి అంటాడు. మరి వీడి 420 గాడు 78లో కుప్పంలో పోటీ చేశాడు.
చంద్రగిరిలో పోటీ చేశాడు 78లో కాంగ్రెస్ పార్టీ తరఫున. కుప్పం నుంచి చంద్రగిరి 110 కిలోమీటర్లు. ఈయన పోటీ చేసిన చంద్రగిరి నుంచి కుప్పం 110 కిలోమీటర్లు, కర్ణాటక బోర్డర్లో తమిళనాడు బోర్డర్లో ఉంటుంది అది. మరి వీడు ఎట్లా ట్రాన్స్ఫర్ అయ్యలేదండి చంద్రగిరి నుంచి కుప్పం? వీడు ఆఫీసరా? వీడు అధికారా? వీడు ఎమ్మెల్యేకి వెళ్ళలేదా? అన్ని సొల్లు నా కొడుకు, సొల్లు మాటలు, సొల్లు నా కొడుకు అనమాట. నా ట్రాన్స్ఫర్లు ఉంటాయని నాకు తెలియదు, విచిత్రంగా. ఈడే కదా అసలు ట్రాన్స్ఫర్ ఎప్పుడు 89లో వెళ్ళాడు, 30 సంవత్సరాల నాడు వెళ్ళాడు ఈ ట్రాన్స్ఫర్ అయ్యి చంద్రగిరి నుంచి కుప్పం. మరి వీడి కొడుకు అక్కడ మంగళగిరిలో స్కూల్లో చదువుకున్నాడా? వీడు ఊరు మంగళగిరా? లేదా వీడు పుట్టింది వీడు పెరిగింది మంగళగిరా? మరి ఈడేట వచ్చాడు పప్పు నా కొడుకు మంగళగిరి పోటీ చేయటానికి ట్రాన్స్ఫర్ అయ్యి రాలేదా? హైదరాబాద్లో చేయొచ్చుగా, లేకపోతే వాడి బాబు చంద్రగిరిలో చేయొచ్చుగా. మరి pawan kalyan భీమవరంలో పుట్టి గోళీలు ఆడాడా? లేదా గాజువాకలో సంక్రాంకాడా? వీళ్ళు అసలు బాబు కొడుకు పార్ట్నర్ దత్తపుత్రుడు అందరూ కూడా వలస వెళ్ళి అక్కడక్కడ పోటీ చేసేవాళ్ళే. వీళ్ళకంటే ట్రాన్స్ఫర్ ఉంటాయని తెలియదంట. ఓరి అమ్మ chandrababu నటన చూస్తే జన మామూలుగా ఎన్టీ రామారావు సిగ్గుపడతాడు. ఆయనే చెప్పాడు నా అల్లుడు పెద్ద నటుడు దొంగనా కొడుకు అని చెప్పి. కాబట్టి ఈ ట్రాన్స్ఫర్లు ఇవన్నీ పిట్ట కథలు ఇవన్నీ chandrababu నాయుడు చెప్పినా కూడా నడవదు. chandrababu నాయుడు, pawan kalyan, లోకేష్ నిన్న మొన్న.